ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతికినాం మనంతా అందరూ కూడా ప్రతి పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ టౌన్ లో ఏర్పాటు చేసుకున్నాం. ఇరవై సంవత్సరాల క్రితం ఏర్పాటు అయిన ఈ వార్డులో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఒక స్ట్రీట్ లైట్ కూడా ఈ నుంచి కాలువ వరకు పోతే కూడా చిమ్మ చీకటి, ఒక కంప కంప చెట్లు అన్ని కూడా ఉండే, ఒక స్ట్రీట్ లైట్ కూడా లేకుండే. అయితే ఎక్కడ ఉన్నట్టు ఎడారి ప్రాంతాల్లో ఈ రెండో వార్డులో ఒక ట్యాప్ కనెక్షన్ తీసుకోవాలంటే సగటుగా మేము ఒక ఇరవై పదిహేను సంవత్సరాలు రెండు వేల తొమ్మిదిలో ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక ట్యాప్ కనెక్షన్ కి యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని నేను ఆలూరు ప్రకాష్ గౌడ్ అన్న కలిసి నీటి కనెక్షన్ తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే మేము మనము వార్డు ప్రజలందరూ కలిసి కూడా అమ్మని కౌన్సిల్ గా ముందరకు తీసుకొచ్చి నిలబెట్టినప్పుడు ఒకటే ఒకటి కోరిక ఏంటయ్యా అంటే నీటి ఏదైనా తీర్చాలని చెప్పి మనం ఎన్నడైతే కౌన్సిల్ ఎలక్షన్ గెలిచినామో మరుసటి రోజే ప్రభుత్వం నుంచి కానీ ఇంకో నుంచి ఆశించకుండా సొంతంగా బోర్లు వేయడం జరిగింది. ఆ బోర్లు వల్ల తాత్కాలికంగా ఏ అయితే సమస్య ఉందో తీర్చడం జరిగింది. దాని తర్వాత ఎమ్మెల్యే గారి వారి పట్టుదల, నేను పదే పదే అడగటం వల్ల, ఎమ్మెల్యే వల్ల ఎమ్మెల్యే గారి కృషి వల్ల మిషన్ భగీరథ ప్రారంభించి దాదాపు సంవత్సరంన్నర కాలంలోనే మొత్తం రెండో వార్డులో కంప్లీట్ లా మిషన్ భగీరథ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీనికి సాక్ష్యం ఎలక్షన్ గెలిస్తే ఎండాకాలం ఏప్రిల్ మేలో జరిగింది. ఎండాకాలం ఏప్రిల్ మే ట్యాంకర్ తిరుగుతుంటే మనం వచ్చి వీడియో తీసి పెట్టిండి గ్రూప్లలో, ఎండ రెండో వార్డులో నీటి ధర ఎక్కువగా ఉంది, సమస్యను పట్టించుకోవాలని చెప్పి. కరెక్ట్ సంవత్సరాల తర్వాత రెండో వార్డు మొత్తం మిషన్ భగీరథ పైప్ లైన్ విధించినప్పుడు అదే బాబాని అడిగినా, అన్న ఇప్పుడు వార్త తీసుకోవడానికి లేదు కదా అంటే, లేదు బాబు ఎండాకాలం వచ్చినప్పుడు ఏదో ఒక వార్త ఉండాలా, నీటి ఏదైనా చూపించాలి. కాకపోతే ఎమ్మెల్యే గారి కృషి వల్ల, పట్టుదల వల్ల కంప్లీట్ గా రెండో వార్డులో వాటర్ సమస్య లేకుండా చేయడం జరిగింది. రెండో ముఖ్య సమస్య ఉండేది పవర్. ఏంటయ్యా అంటే కరెంట్ సమస్య చాలా ఎక్కువగా ఉండేది, మాకు లో వోల్టేజ్ సమస్య ఎక్కువగా ఉండేది. దాదాపు ఒక ఇల్లు ఒక ఒక వ్యక్తి ఇల్లు కట్టుకోవాలంటే మూడు నుంచి నాలుగు స్తంభాలు వేయించుకోవాలి అంటే ఎస్టిమేషన్ వేసుకుంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దాదాపు లక్ష రూపాయలు ఎలక్ట్రికల్ వాళ్ళకి రావాలి. మళ్ళీ కూడా ఇక్కడ ఎమ్మెల్యే గారికి పేరు పేరు కృతజ్ఞతలు చెప్తున్నాను, దాదాపు రెండు వందల పది ఎలక్ట్రికల్ స్తంభాలు తీసుకొచ్చి వాడు మొత్తం కూడా వేయడం జరిగింది. నాలుగు ట్రాన్స్ఫారాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకోటి రెండో ఈ ప్రాసెస్ స్టార్ట్ అయినప్పుడే మా పదవీ కాలం, అమ్మవారి పదవీ కాలం ఐదేళ్ళుంటే రెండు సంవత్సరాలు కరోనాలో గడిచిపోయింది. ఈ రెండు సంవత్సరాలు కరోనాలో గడిచిపోయినప్పుడు ఈ కరోనా టైంలో ఎమ్మెల్యే గారు ప్రతిరోజు ఫోన్ చేసి అడిగేవాడు, ఏం జరుగుతుందా అన్న, ఎంతమంది హాస్పిటలైజ్ అయ్యిండు, వాళ్ళకి ఫుడ్ అరుగుతుందా లేదా అని సొంత డబ్బులతో కౌన్సిలర్ గారు సరుకులు పంపిణీ జరిగింది జరిగింది. ఇక్కడ చిన్న విషయం చెప్పాలి, ఈ కరోనా టైంలో ఎవరు బయటకు రానప్పుడు కూడా దాదాపు అరవై డెబ్బై మంది పిల్లలు, మీ అందరి సాక్ష్యం రెండవ ప్రజలు అరవై మంది అరవై డెబ్బై మంది పిల్లలు ఇక్కడే వాలంటరీగా చేసి ఇంటింటికి సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఎప్పుడైతే నాయకుడు చెప్పేవాడు లీడర్ అనేటప్పుడు ముందుండాలి, ఇంట్లోంటే కష్టం, మీరు బయటకు వచ్చి నిలబండి, ప్రజలకు అండగా ఉండండి, వాళ్ళు మీరుగా ఉంటారు, ధైర్యంగా ఉంటుంది. కరోనా మనం ఏం చేయలేదంటే చాలాసార్లు ఎమ్మెల్యే గారు చెప్పినందుకు మనం ముందు నడవడం జరిగింది. మూడోది, కరోనా అయిపోయిన వెంటనే ఇంకేమైనా వార్డులో కరెంటు సమస్య, నీటి సమస్య తీర్చినప్పుడు కొత్తగా ఏర్పడిన వార్డు ఎక్కడ చూసినా డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. దీన్ని మళ్ళీ ఎలా తీసుకెళ్ళాలి? అటు కలెక్టర్ దృష్టిలో తీసుకున్నా, ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్తున్నా కూడా ఎమ్మెల్యే గారు ప్రతిసారి తిట్టేవాడు, నీ వాడికి పెట్టే డబ్బులు మొత్తం పట్టణానికి అయిపోతుంది, అన్ని పైసలు కావాలా, ఎన్ని పైసలు పెట్టాలి పిల్లగా నీకు, దాదాపు వంద కోట్లు పెట్ట తక్కువ పడుతుంది నీకు. కానీ మేము మాట ఇచ్చినాం సార్, మా ప్రజలకి చేస్తామని చెప్పి. కాబట్టి ఎంతోసారి తిట్లు తిన్నా కూడా ఎమ్మెల్యే గారు తిట్టి మళ్ళీ ప్రేమ చూపించేవారు. దాదాపు ఆరున్నర కిలోమీటర్ డ్రైనేజ్ మీరు చూసుకుంటే గేట్ దగ్గర నుంచి పద్మావతి అపార్ట్మెంట్ వరకు ఆరున్నర కిలోమీటర్ డ్రైనేజ్ కంప్లీట్ గా కంప్లీట్ చేయడం జరిగింది. సీసీ రోడ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కయా కథ మొదటికి వచ్చింది ఏంటంటే ఈ చౌరస్తా, మనం నిలబడిన చౌరస్తా ఐదేళ్ల కష్టం, ఐదేళ్ల కన్నీరు మాది. ఏంటంటే కబ్జా కోర్లు మాకు తెలియదు, గెలిచినాక ఆరు నెలల తర్వాత తెలుసుకుందంటే ఇక్కడ డబ్బాలు వేసుకొని లక్ష రూపాయల అడ్వాన్సులు, ఐదు వేల కిరాయిలు, పదివేల కిరాయిలు దోచుకోవడం, పందులు, కుక్కలు అన్ని పండుకోవడం, బాయిగుంత, వీటన్నిటి తొలగించాలంటే రెండు సంవత్సరాలు పట్టింది. మరీ నేను చెప్తున్నాను, తెర వెనుక నడిపించింది మా నాయకుడు ఒక్కడే. నువ్వు ఉండు, నువ్వు ఉండు, నేను వెనుక నేను ఉంటా అని చెప్పి కలెక్టర్ వ్యవస్థతో మాట్లాడి రెండు సంవత్సరాలు ఒక ఒక కలెక్టర్ కష్టపడితే, ఒక వ్యక్తి కష్టపడితే, ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే నేను జ్ఞాపకం చేసుకుంది కలెక్టర్ శ్రీహర్ష గారు నాకు ఎంతో తోడ్పాటు ఇచ్చినారు ఈ వ్యవస్థను ఖాళీ చేయడానికి. రెండు సంవత్సరాల నుంచి ఈ కళ, ఈ ఎద్దులు ఇలా ఉండాలి. మీకు తెలియని విషయం చెప్పాలంటే రెండు వేల ఇరవై ఒకటి మే పన్నెండో తారీఖు ఈ ఎద్దులు అడ్వాన్స్ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. మూడేళ్ల నుంచి తెర వెనుక మా నాయకుడు చెప్తున్న ఏది పేట చెప్పకుండా ఈ రోజు చెప్తున్న ఈ ప్రోగ్రామ్, ఈ ఎద్దుల చౌరస్తా ఒక కళ, ఆయన కళ, ఆయన తీసుకురావడం కళ. ఎప్పుడు కూడా మౌనంగా తక్కువగా మాట్లాడతాడు, ఎక్కువ పని చేసుకుంటాడు, కానీ ఎవరు ముందు చెప్పలే. కానీ ఇద్దరు ముగ్గురు ముందు చెప్తుండే అంట, మా సాయిగాడు ఎద్దులు పెడుతున్నాడు, బాగుంటది బాగుంటది అంటే వాళ్ళు వచ్చి నాకు చెప్పడం ఎంతో సంతోషదాయకం ఉంది. ఈ చౌరస్తాలో ఒక్కడి వల్ల కాదండి, ఇంతమందిని వికెట్ చేస్తూ అందరికీ మళ్ళీ వేరే ప్లేస్ లో సిచ్యువేట్ చేస్తూ, అంటే వేరే ప్లేస్ లో అందుబాటు చేస్తూ కూడా చౌరస్తా డెవలప్ చేయడానికి నిధులు కావాలి. వీటన్ని కూడా ఎమ్మెల్యే గారు ముందుకు సహకరించడం వల్ల పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ చౌరస్తాకి ముందుండి సహకరించిన వాళ్ళు జి వేణు గారు, ప్రభాకర్ పటేల్ ప్రభాకర్ రెడ్డి గారు, యోగేశ్వరన్న గారు, రేలంపాటి సురేష్ అన్న గారు, డిఆర్ విజయ్ గారు, దరూర్ మరియు శేషపల్లి ధర్మారెడ్డి గారు, శ్రీధర్ గౌడ్ గారు. దయచేసి వీళ్ళందరూ కొంచెం గట్టిగా చేపట్టు కొట్టి మనకు చౌరస్తాను ముందుంచి నడిపించడానికి సహకరించినందుకు. ఈ చౌరస్తా నిధుల గురించి చాలా మంది అడుగుతున్నారు, ఏందయ్యా ఎట్లా పెడుతున్నావు నిధులు, ఎక్కడి నుంచి వస్తున్నాయి నిధులు అడుగుతున్నారు. మొత్తానికి ఒకటే చెప్తా, దాని వెనక ముందు కర్త ఉన్న కర్త కర్మ క్రియ బికేఎంఆర్. ఆయన లేకపోతే నేను లేను. ఈ చౌరస్తా మొత్తం ఆయన కళ, ఆయన ముందు నడిపించినాడు. దయచేసి ఒక్కసారి గౌరవ ఎమ్మెల్యే గారికి గట్టిగా తట్టాలు తగులుతూ, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఒక కళ ఉండాలి, ఒక కృష్ణవేణి చౌకు, ఒక అంబేద్కర్ చౌకు, ఒక గాంధీ చౌకు, ఇన్ని చిన్న చిన్న చౌకులు ఉన్నప్పుడు అవి కాదు. గద్వాల్ ఎంటర్ అయినప్పుడు తలమానికంగా ఉండాలి, చౌరస్తా పెద్దగా ఉండాలి, తలవాక గట్టిగా ఉండాలి చెప్పి ఆలోచనతో తన ముందు నడిపించేందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, మనం ఈ ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి అంతా కూడా మనం గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అది చాలా తక్కువ కానీ చేసిన పని చూపించుకోవడానికి మాకు స్థలం సరిపోలేదు. దయచేసి పెద్దలు అయిపోయాక టైం కేటాయించి మేము చేసిన పని కూడా తిలకించాలని కోరుకుంటూ, ఇంత చేస్తున్నా కూడా చాలా మంది మిత్రులు చెప్తున్నారు, ఊరికి చేసిన సేవ శవం చేసినట్టు ఉంటుంది, ఎందుకు ఇంత డబ్బులు ఖర్చు పెడతావు, ఎందుకని చేస్తున్నాడు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మా నాన్న ముప్పై సంవత్సరాలు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పనిచేసినాడు, కానీ ఏ రోజు కూడా ఒక అవార్డు తెచ్చుకున్నాడు. ముప్పై సంవత్సరాలు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పనిచేసినా కూడా హౌసింగ్ లోన్ తోనే ఇల్లు కట్టుకున్నాం, కానీ ఏ రోజు ఒక రూపాయి తెచ్చుకునేది. నేను చేసేది ఏంటయ్యా అంటే ఒకటే, మనిషి కంటే అవకాశం గొప్పది. నాకు వచ్చిన అవకాశం గొప్పది కాబట్టే నేను నిరూపించుకోవాలని ప్రయత్నం చేస్తాను తప్పించి ఇంతకు మించి ఆలోచన లేదు. అరవై సంవత్సరాలు మా అమ్మ లక్ష్మీ నరసింహ కౌన్సిలర్ అయ్యి రెండోసారి మళ్ళీ ఈ వయసులో అవుతున్నప్పుడు నాకెంత గర్వకారణంగా ఉండాలి. సాయిరెడ్డి అనే వ్యక్తి వాళ్ళ కొడుకు ఓటేస్తే నిలబెట్టాడు, కొడుకుగా నిలబడినాడని చెప్పి ఐదేళ్ళు మీ అందరికి సేవ చేసుకునే భాగ్యం నాకు ఇచ్చినందుకు, అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొక చిన్న విషయం, దేశానికి చేసే సైనికులు, దేశాన్ని రక్షించేవాడు సైనికుడు అయితే కూడా దేశాన్ని రక్షించేవాడు సైనికుడై ఉంటాడు. అలానే ప్రభుత్వ ఆస్తులు కాపాడేవాడు కూడా సైనికుడై ఉంటాడు. మా రెండో వాడు సైనికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ప్రభుత్వ ఆస్తులు మనం కాపాడడం అంటే భావితరాలకు మనం ఇచ్చినట్టు జరుగుతుంది. కావున గౌరవ ఎమ్మెల్యే గారికి చిన్న విన్నపం, ఈసారి బడ్జెట్ వచ్చినప్పుడు కొంచెం కనికరించి మాకు రోడ్లకి డ్రైనేజీలకి ఎక్కువ వేయాలి, సొంతంగా డబ్బులు పెట్టుకోవాలి. మా ఎయిటీ ఫీట్ రోడ్డు అన్న వాళ్ళు రెడీగా ఉన్నారు పేపర్ పట్టుకొని ఈ ప్రోగ్రామ్ అయినా ఇద్దాం అనుకున్నా. దయచేసి మా బాబరన్నకి పెద్దలు సీనియర్ కౌన్సిలర్ అందరూ కూడా ఎప్పుడు కూడా కౌన్సిల్ మీటింగ్ చెప్తే సాయిరెడ్డి అన్ని నువ్వు వేసుకుపోతావా అంటారు. అన్న దాన్ని క్షమించాలా, మీరందరూ కూడా అడగాల, కొంచెం గట్టిగా చప్పట్లు కొడితే వాళ్ళు వచ్చేసారి డబ్బులు ఇచ్చినప్పుడు మనకి పది లక్షలు యాభై లక్షలు ఎక్కువ ఇస్తారు. కాలనీ వాసులందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆ పెద్ద పెద్ద ఎత్తున ఇంకోటి ఇంకో చిన్న విషయం చెప్పదలుచుకున్నా, మీరు చూస్తుంటే గేట్ నుంచి బృందావన్ గార్డెన్, బృందావన్ గార్డెన్ శివాలయం దాదాపు నూట అరవై రోడ్లు, రెండు వేల ఆరు వందల ప్లాట్లు. మనం గెలిచినప్పుడు పద్ పద్నాలుగు వందల ఓట్లు ఉంటే ఈరోజు ఆరు వేల ఓట్లు. ఇంత పెద్ద వాడు. దయచేసి మా సీనియర్ కౌన్సిలర్ను కూడా నన్ను క్షమించి, నన్ను కొడుకు అనుకుంటారా, తమ్ముడు అనుకుంటారా, అన్న అనుకుంటారా, ముందు ఇచ్చి అన్ని డబ్బులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అయితే ఇంకో విషయం చెప్పాలి, కాలనీ వాసులు చాలా గర్వకారణం. గౌరవ ఎమ్మెల్యే గారికి మరీ మళ్ళీ చెప్పదలుచుకున్నా, మొన్న జరిగిన ఎలక్షన్ లో కూడా వేరే జెండా ఎగరకుండా ముప్పై ఆరు వార్డుల్లో అత్యధిక మెజార్టీ ఇచ్చిన వార్డు రెండో వార్డు కాబట్టి దయచేసి మామూలు కడుపులో పెట్టుకొని రూపాయి ఇచ్చే కాడ పది రూపాయలు ఇవ్వాలని చెప్పి మమ్మల్ని గట్టిగా ఆశ్రయించాలని చెప్పి మేమే తప్పులు చేస్తే క్షమించాలని కోరుకుంటూ పేరు పేరున ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నన్ను తమ్ముడు గాను అన్నగాను తిరిగించేందుకు వచ్చినందుకు పేరు పేరు అందరికీ సంతోషం తెలుపుకుంటూ, ఇంతకుముందు సాయిరెడ్డి అంటుండ్రి, ఇప్పుడు మా సాయిరెడ్డి అంటున్నారు, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. మీకు ఎప్పుడు సేవ చేసుకునే భాగ్యం నాకు ఉండాలని కోరుకుంటూ ఈ ఈ ప్రోగ్రాంకి టైం ఇచ్చినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ కౌన్సిలర్కి, గౌరవ పెద్దలందరికీ కూడా కాలనీ వాసి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎమ్మెల్యే గారు మాట్లాడేటప్పుడు మా కాలనీ కొన్ని వరాలు ఇవ్వాలని కోరుకుంటూ thank you so much అండి.